madhurawadaలో ఘనంగా శ్రీ భగవాన్ విశ్వకర్మ యజ్ఞ పూజ మహోత్సవం. జీవీఎంసీ 5వ వార్డు కొమ్మాది కొలువైన శ్రీ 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 భగవాన్ విశ్వకర్మ జయంతి సందర్భంగా యజ్ఞ పూజ మహోత్సవాలు సిద్ధాంతి లాకోజు ఓంకార ఆచార్య ఆధ్వర్యంలో madhurawada sriviswakarma భగవాన్ కార్పెంటర్ కళాకారుల సంఘం సహకారంతో మంగళవారం అత్యంత ఘనంగా కన్నుల పండుగగా జరిగాయి. ఆచార్య సిద్ధాంతి స్వామివారికి సహస్రనామార్చనం, మహానివేదనం, మహామంత్ర పుష్పంతో విశ్వకర్మ మహాయజ్ఞం ప్రారంభించారు. అనంతరం హోమం, పూర్ణాహుతి, మహాదాశీర్వచనంతో యజ్ఞాన్ని పరిపూర్ణం చేశారు. ఈ సందర్భంగా కార్పెంటర్ సంఘ ఆధ్వర్యంలో మహాన్నదాన సమారాధన జరిగింది. ఈ వేడుకలకు madhurawada, కొమ్మాది, మారికవలస గ్రామ ప్రజలు, భక్తులు తండోపతండాలుగా హాజరై స్వామివారి ప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమానికి స్థానిక mla గంటా శ్రీనివాసరావు, భీమిలి జనసేన నాయకుడు సందీప్ పంచకర్ల, భీమిలి టీడీపీ నాయకుడు కోరాడ రాజుబాబు, 5, 7, 8, 13, 38 కార్పొరేటర్లు హేమలత, పిల్ల మంగమ్మ, లోడగల అప్పారావు, లోడగల రామ్మోహన్ రావు, కెల్ల సునీత, గోడి విజయలక్ష్మి, టీడీపీ ఇన్ఛార్జి చెక్కల విజయబాబు, విశ్వ బ్రాహ్మణ ఫెడరేషన్ డైరెక్టర్ గోడి నరసింహాచారి, టీడీపీ నాయకులు మొల్లి లక్ష్మణరావు, పిల్ల వెంకట్రావు, నాగోతి సత్యనారాయణ, పిల్ల నరసింహారావు, జనసేన నాయకులు దేవర శివ, నాగోతి నరసింహనాయుడు, టీడీపీ 6వ వార్డు అధ్యక్షుడు దాసరి శ్రీను, ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, భక్తులు, గ్రామ ప్రజలు హాజరై స్వామిని దర్శించుకున్నారు.
పూరాంబులనిలయాయ నమః. ఓం మునుప్రియాయ నమః. ఓం అనాగ్నేయ చక్రవాసినే నమః. ఓం సహస్రవదనాయ నమః. ఓం జగత్శిల్పాధిపతయే నమః. ఓం విశ్వరూపిణే నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిర్వికారాయ నమః. ఓం నిర్మోహనాయ నమః. ఓం నిర్వాణిరాకారాయ నమః. ఓం సాకారాయ నమః. ఓం జ్యోతిషే నమః. పరిపూర్ణాయ నమః.
సిద్ధ్యర్థం శ్రీ పరమాత్మ విరాట్ విశ్వకర్మ భగవాన్ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థి ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజాం అహం కరిష్యే.
సభ సభ్యులు మరి వారు ప్రతి ఏటా జరిగేటువంటి శ్రీ పరమాత్మ విరాట్ విశ్వకర్మ భగవాన్ని జయంతోత్సవ విశ్వకర్మ యజ్ఞ పూజా మహోత్సవ సందర్భంగా మరి వారిని సాదరంగా ఆహ్వానించడం, స్వామి వారికి వారి చేత పుష్పమాలాలంకృతం గావించి. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రసాగ్నిశ్చో రాష్ట్రం ధారయతాం ధ్రువం. యయమా విశ్వా భువనాని కృత్వా దశరహోతాని సుసాధీన పితామహ సా ఆశిష. గాయత్రీదేవ్యాయ నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. సమిధలు వేయమనండి. మామూలు కర్రలు, రబ్బర్లు కానీ కాగితాలు కానీ అందులో ఉండకూడదు, వాటిలో వేయకూడదు. వేయండి, రావులు వేయండి, లేదంటే పొగొచ్చేస్తాం. శాస్త్రి గారు పొగొచ్చేస్తే ఇక్కడ ఉంటారు, ఉండరు.
ఎక్కడ ఉండిపోతారు? ఉన్నారు జనాలు.
అది సరే అయిపోకముందే దాన్ని వేస్తూ ఉండాలి.
విశ్వకర్మ పరబ్రహ్మ పరమాత్మ పరమేశ్వర పరాకాశ పరంజ్యోతి పరమూర్తి పరాత్పరాయ స్వాహ. విశ్వకర్మ పరబ్రహ్మణే బ్రహ్మ ప్రపంచాయ నిర్మాత ప్రపంచ పరిపోషక ప్రపంచాలయ కర్త చ ప్రపంచాశ్చ స్వాహ. విశ్వకర్మ పరబ్రహ్మణే బ్రహ్మ ప్రపంచ.